చేసిన సినిమాలకైనా డబ్బు తీసుకుంటారా?
<laughs> తీసుకోవడానికి ప్రయత్నిస్తాను.
ఇచ్చారా మీకు పూర్తిగా? మీ సైకాలజీ ప్రకారం పూర్తిగా వచ్చి ఉండదు, రెండో మూడో చెక్కులు ఇంట్లో ఉండిపోయి ఉంటాను అనుకున్నాను కదా.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, చాలా ఉన్నాయి.
మీరు అడగరేమో ఇంకా.
కొన్నాళ్ళు అడిగాను, ఆ తర్వాత అడుగుతుంటే అడగడం నాకే నచ్చట్లే బేసికలీ.
ఇవ్వకపోవడం వాళ్ళ లోపం, తీసుకోకపోవడం మీ లోపం ఉండి.
ప్రయత్నిస్తాను సార్ తీసుకోవడానికి.
ఇవ్వకపోతే ఏం చేస్తా ఉన్నారు?
ఇంకా అంతకన్నా చంపేయాలి రోడ్డు మీద గూండాలను పెట్టించి, అసహ్యంగా ఉంటుంది.
సో మీరు సంపాదించింది ఎంతో వదులుకున్నది కూడా అంతే ఉండొచ్చు.
లేదు లేదు లేండి, ఎంత వదులుకున్నాను నాకు తెలియదు, దానికి వాల్యూ లేదు.
బంగారం మీరు, మీరు బంగారం, బాబు బంగారం లాగా.
అచ్చా, ఎందుకంటున్నారన్నమాట
ఎందుకు మరి ఎంత కంఫర్ట్ అండి చెక్లు ఇచ్చి తర్వాత వాళ్ళు గైబ్ అయిపోతే మీరు కామ్గా ప్రశాంతంగా. ఛాంబర్లు ఉన్నాయి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంది, చెక్కులు సబ్మిట్ చేయొచ్చు, డబ్బు తీసుకోవచ్చు.
సార్? ఇది పెద్ద విషయం కాదు సార్, ఇది నాకు తెలిసి చాలా మందికి జరుగుతూనే ఉంటుందిగా. That is the norm.
అమ్మా, మీరు మీ నేచర్ వల్ల కొత్త నార్మ్స్ మీరు క్రియేట్ చేస్తున్నారు. ఇది నార్మ్ ఏంటి? చెక్కులు అందరికీ జరిగాయి అనుకోండి, పెద్ద పెద్ద వాళ్ళకే జరిగాయి, అది పెద్ద అయ్యి బాబు నా ఒక్కడికే జరిగిన అన్యాయం అని అనుకోకర్లేదు, జరుగుతాయి.
జరిగే పెద్ద విషయం కాదు.
ఈ మీ నార్మల్ రెగ్యులర్ లైఫ్లో మీరు ఎక్కడో అక్కడ ఇన్స్పైర్ అయిన ఘటనలు కానీ, సంఘటనలు కానీ, సన్నివేశాలు కానీ, అంటే రచయితలకు మాత్రమే, ముఖ్యంగా సినిమా వాళ్ళకి అలవాటు ఏంటంటే ఒక వ్యవస్థలో కథను చూడగలరు, ఒక సంఘటనలో ఒక సన్నివేశాన్ని చూడగలరు, ఒక వ్యక్తిలో ఒక పాత్రని చూడగలరు. సినిమా రైటర్లకే ఉంటుంది, అఫ్ కోర్స్ నవలలు రాసే వాళ్ళకి కూడా ఉంటుంది అనుకోండి. మీరు అలాగ ఇన్స్పైర్ అయిన ఘటన, సంఘటనలు గట్ట సొసైటీలో మీరు చూసారండి?
కొంచెం నాకు దీంతో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంది సార్.
ఎలా?
నా మోటివేషన్ అది కాదు యాక్చువల్లీ. నా మోటివేషన్ ఒక సంఘటన జరుగుతుంటే దానికి చాలా మంది వాల్యూ ఇస్తూ ఉంటారు కదండి. ఇప్పుడు మీరున్నారు ఇక్కడ, ఎవరో వచ్చి మీతో మాట్లాడుతున్నారు, మీరిద్దరు ఏదో సీరియస్ విషయం మీద గొడవ పడుతున్నారు అనుకోండి, అసలు ఆ విషయంలో సీరియస్నెస్ లేదనే దగ్గర నుంచే నా మోటివేషన్ మొదలు.
అందులో సీరియస్నెస్ లేదు అన్న దగ్గర నుంచి.
లేదు, ఏదే విషయమైనా కూడా
It's a new kind of definition for inspiration.
లేదు అంటే అవును.
అక్కడ ఏదైనా ఒక చాలా పంజెంట్గా ఒకటి జరిగింది, లేకపోతే ఒకటి సీరియస్గా ఏదైనా జరిగింది, that can be anything. ఇప్పుడు ఒక రోడ్డు మీద ఒకటి పడిపోయిన కూడా సడన్ గా BMW కార్లో వెళ్ళిపోతున్న ఒక అతను సడన్ గా కార్ ఆపి డోర్ తీసి పట్టుమని ఆడి మీద 1,00,000 రూపాయలు పడేసి వెళ్ళిపోయాడు అనుకోండి, మంచి మంచి పని అది. But it's a very shocking incident. ఎప్పుడే పట్టించుకొని ఈ ప్రపంచంలో పక్కవాడు చచ్చిపోతుంటే కూడా పట్టించుకునే రోజుల్లో ఒకడు 1,00,000 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయాడు అంటే it's also a shocking incident. అలాగే సీరియస్ క్రైమ్స్ జరిగేవి, లేకపోతే సీరియస్ మోసాలు జరిగేవి, ఇవన్నీ ఎక్కువ ఇంపాక్ట్ ఇస్తాయి కదా.
నాకు కంప్లీట్ ఆపోజిట్ అంటున్నా. నాకు what ever ఎంత సీరియస్ విషయం అయినా అది సీరియస్ కాదని చూడగలిగితే మంచి సినిమా అవుతుందని నా నమ్మకం.
ఓ లైటర్ వెయిన్ లో ఆలోచిస్తాను.
లైటర్ వేనని కాదండి. ఇప్పుడు కుమారి శ్రీమతి ఉంది. ఆ అమ్మాయి ఇల్లు కోసం చాలా కష్టపడాలి. చాలా సీరియస్ విషయం అంటున్నా. లైఫ్లో మీకు ఆ సిచ్యువేషన్ వస్తే, ఒక మీ గ్రాండ్ ఫాదర్ యొక్క ఇల్లు నువ్వు కాపాడుకోవడానికి ఒక బార్ పెట్టాల్సిన సిచ్యువేషన్ వస్తే నరకం కదండి.
కదా ఆడపిల్లకి.
ఆ నరకాన్ని నువ్వు నరకంగా చూసావంటే అది నాకు మంచి ఫిల్మ్ మెటీరియల్ అవ్వదని నా ఫీలింగ్. అది ఏ విషయం అయినా కూడా.
అదేలేండి, ఈ మాట ఒకసారి రేలంగి నరసింహారావు నాతో అన్నారు, సీరియస్ విషయాన్ని సీరియస్గా చెప్తే హెవీగా ఉంటుంది సార్ థియేటర్లో, దాన్ని కొంచెం లైటర్ వెయిన్లో గట్టిగా మనం చెప్పగలిగితే ఈజీగా రీచ్ అవుతుంది అని చెప్పి ఒక రోజు ఎప్పుడు నాతో.
ఎన్ని సినిమాల్లో డెత్ అండ్ కామెడీ చేయలేదండి. Death is a very serious issue in real life. కానీ దాన్ని నువ్వు ఏ కోణం నుంచి, దీన్ని వేరే కోణం నుంచి చూడొచ్చు అని నువ్వు ప్రజెంట్ చేయగలిగితే, ఇందాక ఆడియన్స్ తేలిక పడాలి అన్నా కదా నేను. సో ఒక సీరియస్ విషయాన్ని నువ్వు దాంట్లో ఉన్న సీరియస్నెస్ తీసేసి నువ్వు చెప్పగలిగినప్పుడే జనాలు తేలిక పడతారన్నది నా నమ్మకం.
కరెక్టే. ఇందాక మీరు మొట్టమొదటి అన్నమాటే అది, తేలిక పడాలి ఆడియన్ అన్నది.
అవును. అవును. అవును.
It's a good psychology and an observation also sir, దానిలో డౌట్ ఏం లేదు. It's a good observation on cinema, ఎందుకంటే cinema is an entertainment mode కాబట్టి.
అవును. ఎంటర్టైన్మెంట్ మోడ్ అని కాదండి, జనాల సైకాలజీ కూడా. ఇప్పుడు if you take yourself too seriously, అబ్బా ఇప్పుడు నేను ఎలాగన్నా బారు పెట్టి మా తాత ఆశయాన్ని కాపాడుతానన్న అమ్మాయి అందనుకోండి, అబ్బా ఇప్పుడు ఎలా ఎలా చావదుబ్బుతుందిరా బాబు ఇది 3 గంటలని ఫీల్ అవుతారు.
కరెక్ట్.
నేను బారు పెడతానంటే ఇది పెట్టలేదురా బార్ అని ఆడియన్స్ దాన్ని రైట్ ఆఫ్ చేయగలిగినప్పుడు దాంట్లో ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుంది జనాలకి.
రైట్ అప్ చేయడం కానీ, లేకపోతే ఇది ఎలా పెడుతుందో చూద్దాం రా అని ఒక కిక్ స్టార్ట్ అవడం కానీ ఏదో ఒకటి జరుగుతుంది.
అవును. అవును.
అదేలేండి, అదే that is your way of thinking. And cinema mode కూడా మారిపోయింది. ఇప్పుడు మనుషులు మారాలి లాంటి సినిమా, మరో ప్రపంచం లాంటి సినిమా ఎవరు తీరు, తీసిన ఎవరు చూడరు.
అవును. నేను మా నాన్నలాగా న్యూస్ రీడర్ అవుతాను అన్నాడు అనుకోండి, చాలా సీరియస్ అంబిషన్ అది <laughs> కాదండి. వాడు వెళ్ళి ఒక డైనోరియా టీవీలో కూర్చుని వార్తలు చదువుతుంటే వాళ్ళ నాన్న స్పందిస్తూ ఉంటాడు కదా, దాన్ని అంతకన్నా సీరియస్ గా తీసుకోక్కర్లేదని నా ఫీలింగ్.
ఎగ్జాక్ట్లీ. Very nice. మీరు ఇంకా డైనోరియా టీవీని మర్చిపోలేదంటే మీరు పాత వస్తువుల ప్రేమికుడు అన్నది యాంటిక్స్ వాటి మీద ఇంట్రెస్ట్
కాదు. ఒక కొన్ని సినిమాలు ఒక నాస్టాలజిక్ ఫీలింగ్ ట్రిక్ చేయగలిగాయి అనుకోండి, అది కొన్ని వాల్యూస్ మనం ట్రిగర్ చేయగలగాలి. అందులో నాస్టాలజియా ఒకటి, ఫ్యామిలీ వాల్యూస్ ఒకటి, అందులో మన ఇండియన్ దీంట్లో ఒక మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఒకటి, ఇవన్నీ నాకు తెలిసి will make for a pleasant film watching experience.
Correct.
ఇప్పుడు జో అచ్యుతానంద వాడు సాక్స్ పెట్టుకుని దానికి రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటాడు. <laughs>
అవును. భలే మూమెంట్ అది నిజంగా. అంటే అలాంటివి జనరల్లీ చాలా మందికి జరుగుతుంటాయి, because they have to present themselves in a society. వాటిని ఎట్లాగో వాళ్ళకి ప్యాచప్ చేసుకోవాలి కదా.
అవును.
మంచి పాయింట్స్ అవి really.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.